మాత్రం అది పెట్టింది.
వన్ సిక్స్టీ సెవెన్ ఉంది సార్ మామూలుగా హైట్ లిమిట్.
ఆ,
వన్ సిక్స్టీ నైన్ వచ్చింది కదా సార్, కరెక్ట్గా చూసారా?
ఆ, కరెక్ట్. చూ- నీ కళ్ళ ఎదురుగా చూసిందమ్మా.
నేను అంత గమనించలేదు.
మరి నువ్వు డౌట్లతోనే పుట్టినట్టున్నావు కదమ్మా.
సార్.
అన్ని డౌట్స్తోనే ముందు, నీకన్నా ముందు డౌట్స్ పుట్టినట్టుంది నీకు.
ఆ, అంటే ఏంటంటే సెన్సార్ ఒక పాయింట్ అటు ఇటు వచ్చింది సార్.
ఆ, తగ్గినా కూడా వన్ సిక్స్టీ ఎయిట్ వస్తుంది, నువ్వేం టెన్షన్ పడబాక.
ఆ, ఇంకా అందుకని కన్ఫర్మ్ చేసుకోవడానికి ఇంకా ఏంటంటే
అదేలే, వన్ సిక్స్టీ సెవెన్ పైనే ఉన్నాడు.
ఆ, ఓకే సార్.
ఆ,
ఎట్లా వేసుకున్నా వన్ సిక్స్టీ నైన్ ఉన్నాడు.
ఆ,
ఎంత తగ్గించి వన్ సిక్స్టీ సెవెన్ వచ్చేస్తాడు, టూ సెంటీమీటర్స్ అంతే కదా సార్?
ఈజీగా.
ఆ, సరే sir, okay sir, thank you sir.
Um, okay.
Sir responding sir. నమస్తే సార్. సార్ నా దగ్గర ఒక అబ్బాయి సార్. సార్ రామారావు సార్ బయట ఉంది.
బయట ఎవరిని క్యాండిడేట్స్ ఉంచొద్దు.
ఈ అబ్బాయి చిన్న
ఏ రాయిదావా? రాయిదా? అన్ని మిక్స్డ్, ఆల్ మిక్స్డ్ అంటే.
చేయమను, బాగానే ఉంటుంది.
ఆ, ఆ, చెప్పు చెప్పు.
మంచిగా చేయమను అబ్బాయి ఇదే ఇట్లా.
ఏదైనా పర్లేదు, బాగుండాలబ్బా. ఓకే.
సెల్ బాక్స్ ఇది భలే ఉంది. ఇది ఏం సినిమా ఇది? సినిమా చూసాను.
Vivo V forty Vivo V forty
ఎటుకెంత? రెండు వందల రెండు వందల యాభై మంది వచ్చేసారు సార్ మొత్తం మీద ఈజీగా.
లేటెస్ట్ ఇది.
యాభై ఆరు వేలు.
అలవాటు లేకపోవడం, కొంతమంది చెప్పులు కూడా లేకపోవడం.
ఎంతమంది అలా వెయ్యి రూపాయలు.
అక్కడి నుంచి కూడా జూమ్ చేయొచ్చుగా.
కొట్టేస్తున్నారు అందరూ.
బాబాయ్ చిన్న వరకు కొత్తది వెనకాల అడుగు
బౌన్సర్ లాగా ఉన్నారు ఇద్దరు.
చూడు చిన్నగా. అదే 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 ఫార్టీ లావు ఉన్నా కొంత బాగా పరిగెత్తారు ప్రాక్టీస్ ఉంటే. వీడు ఇంకా జాగింగ్ చేస్తాడు. వాడు కాదు, వీడు అప్పుడు కలిసి తిరిగి వచ్చేసాడు. వీడు రెండో రౌండ్ మూడో రౌండ్ అబ్బాయి అబ్బాయిది
ఇతందా?
ఈ అబ్బాయిది
అవును సార్, మూడో రౌండ్.
కలిపి ఈ అబ్బాయి రెండు రౌండ్లు ఉండగా ఈ రెండు దాటేస్తాడు అంతే.
మూడో రౌండ్లో ఫస్ట్ పర్సన్. మూడో రౌండ్లో ఫస్ట్ పర్సన్ అతను.
అదే ఆ రెండో రౌండ్ లాస్ట్ వస్తున్నాడు అంతేగా.
ఉమ్, ఆ, ఇంక అతను కష్టమేలే. ఆల్మోస్ట్ ఫోర్ మినిట్స్ దాటిపోయింది, ఇంకా రెండో రౌండ్ కూడా కంప్లీట్ అవ్వాలి.
ఎంత ఎయిట్ మినిట్స్ ఇచ్చారు వాళ్ళకి.
Eight sir.
వీడు వీడు వచ్చేస్తాడు సెకండ్ ప్లేస్కి వచ్చేస్తాడు. వీడు వీడు స్టెప్ వీడిది డిఫరెంట్గా వీడు ఈ ట్వంటీ సిక్స్ సెకండ్ ప్లేస్కి వస్తాడు నాకు తెలిసి.
ఫస్ట్ ఫోర్
ఎల్లో కలరా సార్?
వాడు ఆడు వెనకాల ట్వంటీ సిక్స్ నెంబర్ ఉంది కదా,
ఆ,
వాడిని దాటేసేది ఇప్పుడు వెళ్ళే వాడిని దాటేసేవాడు.
కొంతమంది మూడో రౌండ్ నుంచి పికప్ లాగుతారు సార్. ఫస్ట్ స్లోగా వేసి ఇంకా ఉన్న ఎనర్జీ అంతా పెట్టేస్తారు.
దీనికి ఎవరు ఫస్ట్ ఏమేం కాదు కదా, టైం లిమిట్ కదా.
టైం మామూలుగా
ఈ సిక్స్టీన్ హండ్రెడ్ ఎన్ని నిమిషాలు సార్? ఎన్ని నిమిషాలు లెక్క?
ఎయిట్ మినిట్స్ అదే ఎక్కించాడు తెలుసా వాళ్ళకి.
Eight minutes sir.
ఎయిట్ మినిట్స్ అంటే మనకి అప్పుడు five K M twenty five minutes కదా. మరి ఏందమ్మా రావచ్చు, ఏం కాదు, తొమ్మిది తొమ్మిది దాకా రావచ్చు. నువ్వు
టైం ఎక్కువే కదా ఇచ్చింది. నాలుగు
ఇది ఫస్ట్ ఇది
లాస్ట్ రౌండ్ ఇంకా ఈ అబ్బాయిది.
ఎయిటీ సెవెన్
ABR
ఆల్రెడీ ఫైవ్ ఫార్టీ పడుతుంది,
అది నేను చెప్పాను వాడు సెకండ్ ప్లేస్కి వస్తాడన్నాడు. ఆ స్టెప్ వేసేవాడు.
కానీ సిక్స్ పైనే పడుతుంది సార్ టైమింగ్. సిక్స్ పైనే పడుతుంది బెస్ట్ ఇంకా.
వీడు వీడు సెకండ్ ప్లేస్కి వస్తానని చెప్పాను, కరెక్ట్గా సెకండ్ ప్లేస్కి వచ్చాడు వీడు.
ఉమ్, అంతే, సెకండ్ ప్లేస్.
వీడు ఇది
ఇంకా ఈ డిస్టెన్స్ కవర్ చేయలేడు,
ఇది కావాలి చేయలేడు వాడు. వెళ్తాడు
వెళ్ళిపోతాడు ఇతను సెకండ్ ప్లేస్.
కుర్రాడు కదా.
ఉమ్, బాగా చూడు ఎంత లాంగ్ స్టెప్ పడుతుందో.
లాంగ్ స్టెప్ పడుతుంది, మూమెంట్ కూడా అది విండుని
హ్యాండ్ స్వింగ్ ఉండాలి సార్ లాస్ట్ మూమెంట్లో బాగా. ఎంత హ్యాండ్ స్వింగ్ చేస్తే అంత.
అది వాడు వెళ్ళిపోయాడు. వాళ్ళు వాళ్ళు క్రాస్ చేయలేడు వాళ్ళు అక్కడ నీళ్ళకి లాంగ్ స్టెప్ పడుతుంది.
ఎల్లో టీ షర్టు మంచి స్టెప్. ఆ జంపింగ్ యాక్షన్ కూడా ఉంటే వెళ్ళిపోతాడు.
కొడుకులు ముందు పట్టుకొని పడిపోయాడు కదా.
లేదు సార్, కొంతమంది ఇదవుతారు తెలుసా అందుట్లో.
ఇప్పుడు ఎవడో దాకింది. ఇప్పుడు వచ్చినాడు ఏంది సార్, ఇక్కడ గుడ్డ మెరగా వస్తుంది చూసేలాగా.
అందరూ క్వాలిఫై అవుతారు, ఇంకా టైం ఉంది. లాగండి లాగండి, టైం ఉంది, ఈజీగా సేమ్ స్టెప్ అయిపోద్ది, చాలా టైం ఉంది
ఇది లాస్ట్ రౌండ్ కదా.
తమ్ముడు. లాగండి లాగండి, టైం ఉందిలే టైం ఉందిలే, అదే స్టెప్ కంటిన్యూ. ఏం కాదు ఏం కాదు, కొద్దిసేపే అయిపోయింది. లాస్ట్ రౌండ్, ఇంకా హాఫ్ రౌండే, హాఫ్ రౌండే, జస్ట్ వన్ మినిట్ అంతే అయిపోద్ది.
అక్కడ స్ప్రింట్ చేసాడు అక్కడ. ఇంకెంత టైం ఉంది అబ్బాయి?
ఉంది సార్ ఇంకా వన్ మినిట్ ఉంది. లాగండి లాగండి, అయిపోద్ది అయిపోద్ది, వన్ మినిట్ ఇంకా
వెళ్ళిపో వెళ్ళిపో వీళ్ళందరూ వెళ్ళిపోతారు అటైతే,
లాగించవచ్చు. జస్ట్ కొంచెం స్టెప్ పెంచండి అయిపోద్ది.
ఫోర్త్ రౌండ్ ఇది వీళ్ళకి.
అందరికి ఫోర్త్ రౌండ్.
వీళ్ళందరూ వెళ్ళిపోతారు.
అది చూడు అతను అలా లాగాలి సార్, లాస్ట్లో వెళ్తున్నాడు కదా గట్టిగా, ఫినిషింగ్ అలా ఫినిషింగ్ అలా అయిపోయాలి. చూడు ఇతను కూడా వైట్ టీ షర్ట్ కూడా భలే వెళ్ళిపోయాడు, వైట్ కలర్.
వాడు కూడా
అతను చూడు ఇంకా హ్యాండ్ స్వింగ్ ఎలా చేస్తున్నాడు లాస్ట్లో.
ఇంకెంత టైము
ఇంకా ఇది అవుట్ అవుట్ సార్.
ఓకే
అంతా ఒక బ్యాచ్ మూడు.
నైన్ ఎయిట్ మినిట్స్ అవుతుంది, వాళ్ళ వరకు ఛాన్స్ ఉంది సార్ అంతే.
అయిపోయింది. ఫైవ్ సెకండ్ ఫైవ్ సెకండ్సేగా అయిపోయిందిగా, ఎయిట్ మినిట్సేగా.
వాళ్ళ అంటే కొంతమంది లాస్ట్లో మూవ్ అయి ఉంటారు కదా అక్కడ స్టార్టింగ్ అప్పుడు, వాళ్ళ టైం ఇండివిజువల్ టైం కదా సార్,
ఆహా, ఈ వరకు క్వాలిఫై అవుతారు.
ఆ కుర్రాడికి అయిపోయింది కదా.
అంతవరకు అయిపోతారు.
వీళ్ళు ముగ్గురు
ఇంక వీళ్ళు నలుగురు అవుట్,
వీళ్ళు ముగ్గురే కదా, ముగ్గురే కదా.
వీళ్ళు ముగ్గురు అవుట్.
ఈ పిల్లలు ఒకటే స్టెప్ వేసుకో ఒకటే.